Hello everyone, welcome to Village Purna Vlogs. ఈరోజు సేమియా కేసరి ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు కూడా చూసేద్దాము. నెయ్యి తీసుకున్నాను, షుగరు, సేమియా, కిస్మిస్, ఎలాచి, జీడిపప్పు, ఫుడ్ కలర్ అనమాట. అయితే స్వీటు మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని జీడిపప్పు, కిస్మిస్ వేయించుకోవాలన్నమాట. అయితే అవి వేగాక సేమియా కూడా వాటితో పాటే వేయించుకోవచ్చు, లేదా సపరేట్గా కూడా మనం వేయించుకోవచ్చు. జీడిపప్పు, కిస్మిస్ వేగాక సేమియా కూడా దోరగా వేయించుకుందాము. మాడకుండా చూసుకోండి, మాడితే టేస్ట్ బాగోదన్నమాట. సో ఇవి ఫ్రై అయ్యేలోపు పక్కన వాటర్ పెట్టుకుందాం. ఒక కప్పు సేమియా తీసుకున్నాను కదా, టూ కప్స్ వాటర్ తీసుకుంటున్నాను అనమాట. ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు వాటర్. సేమియా ఫ్రై అయ్యేలోపు వాటర్ కూడా చక్కగా బాయిల్ అయిపోతాయి అన్నమాట. సో నేతిలో వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పచ్చకర్పూరం. ఇదేంటంటే కొంచెం వేసుకోవాలి, ఇంతైతే కాదు, చాలా తక్కువగా యూస్ చేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ అనేది మనకి బయట తిన్నలాగా ఉంటుంది అనమాట. సో వాటర్ బాయిల్ అయినాయి కదా, ఫ్రై చేసుకున్న సేమియాని దీనిలోకి కలిపేసుకుందాము. ఒక కప్పు సేమియాకి టూ కప్స్ వాటర్ తీసుకున్నాము. సో క్వాంటిటీ అనేది చక్కగా సరిపోతుంది. కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదు. సో ఫుడ్ కలర్ వేసుకోకపోతే ఏంటంటే సేమియా కేసరి అస్సలు బాగోదన్నమాట. కలర్ ఉంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు దీనిలోకి కొంచెం ఎలాచీ కూడా యాడ్ చేసుకుంటాను. అలాగే ఇది వచ్చేసి డాల్డా అనమాట. నెయ్యితో పాటు మనం కొంచెం డాల్డా అనేది కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడే సేమియా కేసరి అనేది ఆ టేస్ట్ వస్తుంది అనమాట. ఆ నెయ్యితో పాటు కొంచెం డాల్డా యాడ్ చేసుకోవాలి, ఎక్కువ కాదు, అన్హెల్దీ కదా. సో కొంచెం సరిపోతుంది. నెయ్యి ఎక్కువ యూస్ చేసుకోండి. ఎలాచీ కూడా వేసాను అనమాట. ఇది కొంచెం కుక్ అయిపోయిన తర్వాత, అంటే ఆల్రెడీ బాయిల్ అయిపోయింది, సో చూసుకుంటే తెలిసిపోతుంది. ఇప్పుడు షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ అయితే కొంచెం తక్కువగా ఒక కప్పు తీసుకున్నాను అనమాట. అంటే స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. సో షుగర్ కూడా వేసాక ఈ విధంగా చక్కగా బాయిల్ చేసేసుకోవాలి. సో లాస్ట్లో కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఆరిపోయాక చక్కగా గట్టిగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలాగా లూజ్గా ఉంది కదా. సేమియా కేసరి చాలా ఈజీ అనమాట ప్రిపేర్ చేసుకోవటం. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. సో ఇవేవి కూడా మిస్ చేయకుండా వేయాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ సింపుల్ కూడా చేసుకోవటం ఇంట్లో. చూసారు కదా, సింపుల్గా సేమియా కేసరి అనేది ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ నచ్చితే like and subscribe Village Purna Vlogs. Thank you for watching.